ఇంట్లోనే ఉన్న రెండే రెండు ingredients తో ఈ condenser milk రెడీ అయిపోతుంది. ఇది చూసిన తర్వాత మనము ఒకసారి ట్రై చేద్దామా అని అనుకుంటారు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి అందులో 2 గ్లాసుల పాలు వేసుకోవాలి. పాలని పూర్తిగా మరగనిచ్చి ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన షుగర్ పాలల్లో కలిసిపోయి పాలు సగానికి సగం ఇంకినంత వరకు మనం లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. ఈ ఒక్క రెసిపీతో మనం ఎన్నో రకాల స్వీట్స్ తయారు చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా. పాలు ఇలా సగానికి సగం పైగా ఇంకిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు అలానే ఉంచి దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే మనకి ఎంతో ఫ్రెష్ condenser milk రెడీ అయిపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 10 to 15 days ఫ్రెష్గా ఉంటుందండి. దీంతో ఒక బెస్ట్ స్వీట్ చేశాను, అది నెక్స్ట్ వీక్ వస్తుందండి. మరి ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అలాగే ఈ condenser milk మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీరు టచ్ చేసే ఆ సబ్స్క్రైబ్ బటన్ మాకు ఎంతో హ్యాపీనిస్తుంది. ఒక్కసారి టచ్ చేయండి.